కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా రెండవసారి బాధ్యత స్వీకరించి ఫిబ్రవరి ఒకటో తేదీ కాకినాడ పిఆర్ కాలేజ్ మెక్లరిన్ ప్రమాణ స్వీకారం చేసేందుకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా ఏర్పాట్లను రాజ్యసభ సభ్యులు సానా సతీష్, ఉభయ గోదావరి జిల్లాల M L C Perabathula Rajasekhar, Jaggampeta M L A Jyothula Nehru, Kakinada seat M L A Vanamadi Kondababu, T D P రాష్ట్ర నాయకులు మహసేన రాజేష్, గున్నం చంద్రమౌళి తదితరులు ఏర్పాట్లు పరిశీలించారు. తెలుగుదేశం పార్టీని సమర్థవంతంగా నడిపించి జిల్లాలలో తిరుగులేని శక్తిగా మలచిన జ్యోతుల నవీన్ను మళ్లీ నాయకత్వం ఆయన సేవలను గుర్తించి రెండోసారి జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా నియమించడంతో ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
జిల్లాలో మరి ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా కేడర్ని అందరినీ, అలాగే నాయకుల్ని, ఎమ్మెల్యేస్ని, ఇన్ఛార్జీని కలుపుకుని పార్టీని బలోపేతం చేయటానికి మరి ముందుకు తీసుకెళ్ళటానికి ఏమాత్రము మరి వెనకడుగు వేయని పరిస్థితి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాని తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మళ్ళీ నిలబెడతారని ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని తెలియజేస్తాం.